డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, యువ నాయకుడు ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. నియోజకవర్గంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించడం కోసం అర్నిశలు శ్రమిస్తున్న డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, వారి తనయులు కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి గారు మరియు కార్యకర్తలు, యువజన నాయకులు, ఆల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ పార్టీతో సహా ఏకధాటిగా మొన్నటిసారి కసి తీసుకోవడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్దులై కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేస్తున్నారన్న విషయానికి నిదర్శనంగా ఈరోజు ప్రచారంలో భాగం కనబడుతుంది. జై కాంగ్రెస్. ఏదేమైనా కాంగ్రెస్తో మేముంటాం, మేమే కాంగ్రెస్ అనే విధంగా కలిసి పనిచేద్దామని మేమందరం ఏకతాటిపైకి వచ్చినాం. ఈసారి అన్న అన్నట్టుగా రెండు బూత్ల మీద మెజార్టీ తీసుకొస్తామని హామీ ఇస్తున్నాం యువ నాయకులకి. ఇక్కడ మా అధ్యక్షులు ఉన్నారు, సీ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, అందరం కలిసి పనిచేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన మిగతా ఊర్ల నాయకులు, ప్రజాప్రతినిధులకు హృదయపూర్వకంగా కాంగ్రెస్ వందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు జనగామ కాన్స్టిట్యుయెన్సీ బచ్చన్నపేట మండల్ కట్కూరు గ్రామంలో భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ గెలుపు కోసం డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రచారం చేయడం జరిగింది. ప్రచారం చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నాకేమనిపిస్తుందంటే ఈసారి కంపల్సరీ గ్యారంటీగా కట్కూరులో రెండు బూతులో మంచి మెజారిటీ తీసుకొస్తారని ప్రతి ఒక్కరు గ్రామ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు మనకి హామీ ఇస్తున్నారు. అయితే ప్రచారం చేస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది ఏంటంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక వేరే ఏ పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ ప్రచారం లేదు, ఎవరు రావడం లేదు, ఇక్కడ ఎవరు తిరగట్లేదు. ఒక ఎక్కడ చూసినా కాంగ్రెస్ హవా, కాంగ్రెస్ విజయమే కనిపిస్తుంది. జై కాంగ్రెస్.
జై.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.